నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 డిసెంబర్ 26, 27, 28వ తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కలలో కూడా ఊహించినటువంటి విధంగా మీ జీవితంలో ఈ మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా S అనే అక్షరం కల పేరు గల వ్యక్తులకు మీ జీవితంలో అనుకోని మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు వృషభ రాశి జీవితంలో అసలు ఏ విధమైన మార్పులు చూడబోతూ ఉన్నారు, ఎలాంటి సంఘటనలు ఎదురవుతాయి అనే పూర్తి విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ వృషభ రాశి జాతకులకు ఈ 2025 డిసెంబర్ 26, 27, 28వ తేదీలలో చాలా మంచి శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు వీరు ఏదైతే కోరుకున్నారో అటువంటి పనులు అయితే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి జాతకుల జీవితంలో అసలు ఏ విధమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక ముఖ్యంగా మీకు ఈ సమయం చాలా అద్భుతంగా మారబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఎలాంటి విషయాలలో కూడా అస్సలు కష్టాలు అయితే మీరు ఎదుర్కోరు. అన్ని విషయాలలో కూడా మీకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి జాతకులకు ఆరోగ్యపరంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉంటారు. కానీ రాబోయేటటువంటి కాలంలో అద్భుతంగా ఉండబోతోంది. ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం బాగుండాలి అంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశి వ్యక్తులకి డబ్బులు అనేది విపరీతంగా మీకు రాబోతూ ఉంది. వచ్చేటటువంటి డబ్బు అంతా కూడా ఖర్చు కాకుండా మీరు ఎంత సేవింగ్స్ చేసుకుంటే అంత మంచిది. ఇక మీరు ఇప్పటి నుండి కూడా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేసుకుంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి పడకుండా మీరు జాగ్రత్తగా ఉంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు గతంలో కూడా ఎంతో అద్భుతంగా మీకు ఉండేది అనే చెప్పుకోవాలి. ఎలాంటి కష్టాలు మీరు ఎదుర్కొన్నా కానీ వాటి నుండి ఇక మీదట మీరు బయటపడగలుగుతారు. మీకు ఎంతో మంచి మనస్సు అనేది కలిగి ఉంటారు. ముఖ్యంగా మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే ప్రక్క వారికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలి అని మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణగణాలు అనేవి వీరిలో అధికంగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ మిశ్రమ ఫలితాలు పెద్దగా ఎదుర్కోరు. మంచి గుణాలు అనేవి వీరికి అద్భుతంగా కలిగి ఉంటాయి.
కాబట్టి ఎలాంటి కష్టాలు, అపోహలు అనేవి మీ దగ్గరకు రావు. అందుకే వీరికి అదృష్టం విపరీతంగా పెరగబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కూడా కలిసి మీరు ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే ఈ సమయంలో అవి అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు సంతోషకరమైనటువంటి జీవితాన్నే పొందుతారు, గడుపుతారు. ఈ రాశి వ్యక్తులకి ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇక మరో విషయం గురించి చూస్తే వృషభ రాశి వ్యక్తులకి అదృష్టం విపరీతంగా ఉండబోతోంది. ఎప్పుడూ కూడా రాలేనటువంటి ఈ అదృష్టం ఇప్పుడు మీకు అందింది అని చెప్పుకోవాలి. వచ్చిన అదృష్టాన్ని మీరు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. ప్రతి విషయంలోనూ కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి పట్టిందల్లా కూడా బంగారమే అన్నట్టుగా ఉండబోతూ ఉంది. ఎలాంటి విషయాలలో కూడా కష్టాలను మీరు ఎదుర్కోరు. ఈ సమయంలో వీరికి డబ్బు అనేది విపరీతంగా రాబోతూ ఉంది. వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగం లేదు అని బాధపడుతున్నారో వారికి ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటటువంటి సూచన 100కు 100% ఉండబోతోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సూచన ఉంటుంది. వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు వదిలిపెట్టుకోకుండా ఇప్పుడైతే పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. చూసారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ డిసెంబర్ 26, 27, 28వ తేదీలలో జరగబోయేది ఇదే. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీకు ఇలాగే ఇంకా ఏమైనా టాపిక్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన కామెంట్ చేయండి. మేము ఆ వీడియోని చేయడానికి ట్రై చేస్తాము. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.